కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకు ఫ్రీ బస్సు ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. మనతో పాటు విజయనగరం డిపో మేనేజర్ గారు శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ రోజు నుంచి ఫ్రీ బస్సులు మహిళలకు ప్రవేశపెడుతున్నారు, ఏంటి సార్ పరిస్థితి?
అదే మన గవర్నమెంటు ఎంతో ప్రతిష్టాకరంగా సూపర్ 6లో భాగంగా ఈ రోజు నుంచి ఈ స్త్రీ శక్తి అనే మహిళల ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. దీనికి గాను గత 3 నెలలుగా ఆర్టీసీ సన్నద్ధం అయ్యింది. బస్సులన్నింటినీ మంచి కండిషన్లో పెట్టి ఎక్కడ బ్రేక్ డౌన్ అది లేకుండా అన్ని విధాలైనటువంటి చర్యలు తీసుకొని అన్ని బస్సుల్ని కండిషన్లో పెట్టి, వీటితో పాటు బస్సుల సంఖ్య చాలదేమో అనే ఉద్దేశంతో మన దగ్గర ఉన్న స్పేర్ బస్సులు కూడా అన్నీ కూడా వినియోగంలో తెచ్చి అన్నీ మేము రన్నింగ్లోకి తెచ్చి ఇప్పుడు రెడీ చేసి పెట్టుకోవడం జరిగిందండి. మనకి ఏదైతే ప్రభుత్వం ప్రకటించినట్టుగా 5 రకాల బస్సులు city ordinary, Palle Velugu, metro express, ultra Palle Velugu, express, ఈ 5 బస్సుల్లో కూడా మహిళలందరికీ ఫ్రీగా జీరో టికెట్తో ప్రయాణ సౌకర్యాన్ని అందించడానికి మేము అన్ని విధాల సన్నద్ధమై ఉంది ఆర్టీసీ.
సార్, ఇప్పుడు బస్సులు పెంచే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా? ఆ బస్సులే కంటిన్యూ చేస్తున్నారు?
ప్రస్తుతానికి ఏవైతే మన దగ్గర దాదాపు రాష్ట్రం మొత్తం మీద 300 పైచిలుకు బస్సులు వివిధ కారణాల వల్ల ఆపేయాల్సిన బస్సులన్నింటినీ మనం దాని మీద కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టి అన్నింటినీ కండిషన్లోకి తెచ్చి ఇప్పుడు రన్నింగ్లో మనం పెట్టడం జరిగింది. ఆ 300 బస్సులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం కోసం మేము అదనంగా సమకూర్చుకున్న బస్సుల కింద లెక్కండి.
సార్, ఈ బస్సులలో ప్రయాణించేవారు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రాష్ట్రం అంతా ప్రయాణించవచ్చా, లేకపోతే దీనికి లిమిట్స్ ఏమైనా ఉన్నాయా సార్?
లిమిట్స్ ఏం లేవండి. ఈ 5 రకాల బస్సుల్లోని ఆ బస్సు వెళ్ళి ఎక్కడికి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చండి. అయితే కొన్ని బస్సుల్లో ఏదంటే ఈ ఘాట్ రోడ్ బస్సుల్లోన, అంతర్రాష్ట్ర బస్సుల్లోన వాటిలోన వివిధ కారణాల వల్ల వాటికి మనకి ఎలిజిబిలిటీ లేదు. ఎలిజిబిలిటీని ప్రతి బస్సులో కూడా స్వేచ్ఛగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్రం మొత్తం తిరగొచ్చండి, ప్రయాణం చేయొచ్చు.
రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఈ బస్సులో ప్రయాణించవచ్చు. అలాగే బస్సులు ఫుల్ ఫిట్నెస్తో బస్సులను ప్రవేశపెడుతున్నాం, అలాగే బస్సుల సంఖ్య కూడా పెంచుతున్నామని చెప్పి డిపో మేనేజర్ గారు చెప్తున్న పరిస్థితి.